దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాన్ని మనము పొందుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నీయందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాసి ఉంచిన మేలు ఎంతో గొప్పది. మొదటిది. రెండవది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పదని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి వాగ్దానము మనకన్నీ అవునన్నట్టుగానే ఆమనన్నట్టుగానే ఉన్నాయి. అది ఓల్డ్ టెస్టిమెంట్ అయినా న్యూ టెస్టిమెంట్ అయినా. కానీ దాన్ని మనం విశ్వాసముతో నమ్మకంతో తీసుకోమని పరిశుద్ధమైన గ్రంథం మనకు తెలియపరుస్తుంది. రెండు విషయాలు మనం చూద్దాం. మొట్టమొదటిది ఏమన్నంటే దాసి ఉంచిన మేలు, రెండవది సిద్ధపరిచిన మేలు అన్నాడు. అంటే ఇక్కడ నమ్మకముగా యథార్థముగా భయభక్తులు కలిగి ప్రభునందు విశ్వాసం కలిగి నిరీక్షణ కలిగి జీవిస్తున్నప్పుడు పాపానికి దూరమైపోయి లోకాన్ని విడిచిపెట్టి లోకాశకు దూరమైపోయి దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు పరలోకంలో మన కొరకు అక్కడ దాసి ఉంచాడు మేలు. ఆ మేలు ఆయన నీకు ఇస్తాడు. ఆయన రాబోతున్నాడు. ఎవరి క్రియలను బట్టి వారికి జీతాన్ని ఇస్తాడు. కాబట్టి అది దాచిపెట్టాడు. రెండవది, భూమి మీద మన కొరకు సిద్ధపరిచాడు. ఈ భూమి మీద మన కొరకు సిద్ధపరిచాడు కాబట్టి ఆ మేలు మనము మన కుటుంబం మన పిల్లలు అనుభవించాలంటే ఖచ్చితంగా ప్రభు మాట మొట్టమొదటి వినాలి. రెండవది ఆయన మీద నమ్మకం ఉంచాలి. మూడోది విశ్వాసం కలిగి ఉండాలి. నాలుగోది నిరీక్షణ కలిగి ఉండాలి. ఐదోది పట్టుదల కలిగి ప్రార్థన జీవితం కలిగి. ఈ ఐదు విషయాలు మనం చేయగలిగితే రెండు ఆశీర్వాదాలు దేవుడు నీ కొరకు దాచి ఉంచాడు. ఒకటి పరలోకంలో దాచిపెట్టాడు, రెండోది భూమి మీద దాచిపెట్టాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం ఇరవై వచనం కూడా చెప్తున్నాడు, మీరు నా మాట వింటే భూమి మీద ఉన్న మంచి పదార్థాలన్నీ అనుభవిస్తామట. మరి తీర్మానం చేసుకుందాం, దేవుని మాట విందాం. ఈ భూమి మీద మనకు దాసించిన మేలు, పరలోకంలో దాసించిన మేలు మనం పొందుకుందాం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.